హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే వీడియో ఎడిటింగ్ కోర్స్. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు, కానీ వారికి వీడియో ఎడిటింగ్ ఏ విధంగా చేయాలో తెలియదు. అయితే వీడియో ఎడిటింగ్ వచ్చు, కానీ యూట్యూబ్ రూల్స్ తెలియవు. ఒకవేళ యూట్యూబ్లో సక్సెస్ అయ్యారు, కాకపోతే మానిటైజేషన్లో ప్రాబ్లం ఉంది, అది ఏ విధంగా సాల్వ్ చేయాలో తెలియదు. ఇలాంటి సమస్యలన్నింటినీ తీర్చడానికి నేనైతే ఈ ఎడిటింగ్ కోర్స్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఈ ఎడిటింగ్ కోర్స్లో జాయిన్ అయిన వారికి మేము ఇచ్చే ప్రత్యేకతలు ఏంటంటే, వీడియో ఎడిటింగ్లో ప్రతి పాయింట్ అనేది మీకు స్క్రీన్ షేర్ చేసి లైవ్లో చూపిస్తాము. యూట్యూబ్లో మీకున్న ప్రతి డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాము. మీ ఛానల్లో ప్రాబ్లం ఉంటే మేమే సాల్వ్ చేస్తాము. అంతేకాకుండా మా కోర్సులో జాయిన్ అయిన వారికి ఫ్రీగా బ్యానర్స్, లోగోస్, థంబ్నైల్స్ అయితే తయారు చేసిస్తాము. సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మేము సాల్వ్ చేస్తాము. ఇంకా ఈ విషయం గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను నా ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా మా కోర్స్ గురించి ఒక చిన్న డెమో క్లాస్ అయితే నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. దీని గురించి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ మొబైల్లో జూమ్ యాప్ను ఓపెన్ చేసుకుని లాగిన్ అయితే అవ్వండి. నేను జూమ్ మీటింగ్ ఒక టెన్ మినిట్స్ డెమో క్లాస్ లాగా ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను కామెంట్ బాక్స్లో ఆ లింక్ అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు
రేపు మార్నింగ్ టెన్కి ఆ zoom link మీద క్లిక్ చేసి మా మీటింగ్లో జాయిన్ అవ్వండి. డెమో క్లాస్లో మీకున్న డౌట్స్ అన్నీ అడగండి, నేనైతే క్లారిఫై చేస్తాను. Thanks for watching.